Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం tenth October యొక్క ఎంటైర్ current affairs discuss చేద్దాం. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్ లింక్లో డైలీ current affairs యొక్క పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో అందించడం జరుగుతుంది. వీటితో పాటుగా డైలీ కరెంట్ అఫైర్స్కు రిలేటెడ్గా టెన్ మోడల్ బిట్స్ కూడా యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీటన్నిటినీ కూడా ఫ్రీ ఫోల్డర్లో అంటే వన్ రూపీ కోర్సులో ఫ్రీ కంటెంట్లో వీటన్నిటినీ కూడా అందించడం జరుగుతుంది. ఈరోజు టెన్త్ కరెంట్ అఫైర్స్ను డిస్కస్ చేసే ముందుగా ఎస్టర్డే కరెంట్ అఫైర్స్ను క్విక్గా రివిజన్ చేద్దాం. అందులో మొదటిగా ఎనిమిదవ అంతర్జాతీయ సౌర కూటమి అసెంబ్లీ అనేది తాజాగా భారత్లో జరగనుంది. ఓకే, భారత్లో ఈ ఐఎస్ఏ అసెంబ్లీ అనేది ఎక్కడ జరగనుంది అంటే న్యూఢిల్లీలో జరగనుంది. ఎప్పటి నుంచి అంటే అక్టోబర్ ఇరవై ఏడు నుంచి ముప్పై మధ్యన ఈ ఐఎస్ఏ అసెంబ్లీ అనేది జరగనుంది. ఇది ఎన్నవ సదస్సు అంటే ఎనిమిదవ సదస్సు. ఇక్కడ మనం ఈ అంతర్జాతీయ సౌర కూటమిని అబ్జర్వ్ చేస్తే దీన్ని ఎప్పుడు స్థాపించారు అంటే రెండు వేల పదిహేను ప్యారిస్ ఒప్పందం, okay, conference of party twenty one సమ్మిట్లో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఓకే, దీని యొక్క స్థాపన అనేది మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో చాలా చాలా ఇంపార్టెంట్. దీని యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది అంటే హర్యానా గురుగ్రామ్లో ఉంది. దీని యొక్క సభ్య దేశాలు నూట ఇరవైకి పైగా దీనిలో సభ్య దేశాలు అనేది ఉండడం జరిగింది. ఈ ఐఎస్ఏ యొక్క ఫుల్ డీటెయిల్స్ అనేది ఎస్టర్డే క్లాస్లో ఎలాబరేట్గా డిస్కస్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా ఆ క్లాస్ని వాచ్ చేయకపోతే ఇప్పుడే వాచ్ చేయండి. నెక్స్ట్, చైనా అనేది తాజాగా ఇస్తాంబుల్ బ్రిడ్జ్ అనే నౌకతో పోలార్ సిల్క్ రోడ్ను ఉపయోగించి చైనా నుంచి యూకేకి చేరుకోవడం జరిగింది. ఓకే, చైనా నుంచి యూకేకి పోలార్ సిల్క్ రోడ్ను ఉపయోగించి చైనా అనేది ఇస్తాంబుల్ బ్రిడ్జ్ అనే నౌకతో చేరుకోవడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ నౌక అనేది ఇంపార్టెంట్. మరి చైనా అనేది ఎక్కడికి రీచ్ అయిందంటే యూకే వరకు రీచ్ అవ్వడం జరిగింది. కేవలం పద్దెనిమిది రోజుల్లోనే ఆర్కిటిక్ మీదుగా ఈ నౌక అనేది ప్రయాణించడం జరిగింది. దీనిని బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో భాగంగా దీన్ని తీసుకురావడం జరిగింది. ఓకే, చైనా తీసుకొచ్చిన బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో భాగంగా ఈ పోలార్ సిల్క్ రోడ్ను అభివృద్ధి చేయడం జరిగింది. ఈ పోలార్ సిల్క్ రోడ్లో ఇస్తాంబుల్ బ్రిడ్జ్ అనే నౌక అనేది చైనా నుండి యూకేకి కేవలం పద్దెనిమిది రోజుల్లోనే అంటార్కిటికా మీదుగా ప్రయాణించడం జరిగింది. నెక్స్ట్, వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఒప్పందాలు మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా ఐఐటి మద్రాస్ అనేది భారత నావికాదళంతో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఓకే, ఏ ఐఐటి అంటే ఐఐటి మద్రాస్ అనేది భారత నావికాదళంతో ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. నావికా సాంకేతిక, సముద్ర నిర్మాణం మరియు ఆధునిక ఇంజనీరింగ్ పరిష్కారాల వంటి రంగాల్లో సంయుక్త పరిశోధనను ప్రోత్సహించడానికి ఈ ఎంఓయూను కుదుర్చుకోవడం జరిగింది. ఓకే, ఈ ఎంఓయూను ఎవరితో కుదుర్చుకోవడం జరిగిందంటే భారత నావికాదళం అనేది ఐఐటి మద్రాస్తో ఈ ఎంఓయూను కుదుర్చుకోవడం జరిగింది. నెక్స్ట్, వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఫెస్టివల్ అబ్జర్వ్ చేస్తే మేరా how Chongba festival అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఈ మేరా how Chongba festival అనేది ఎక్కడ జరుపుకుంటారంటే మణిపూర్లో జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం మేరా నెల పదిహేనవ చంద్ర రోజున ఈ మేరా how Chongba ఫెస్టివల్ను జరుపుకుంటారు. మితి క్యాలెండర్ ప్రకారం ఈ పదిహేనవ చంద్ర రోజున ఈ మేరా హౌ చాంగ్బా ఫెస్టివల్ను మణిపూర్లో జరుపుకుంటారు. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఆపరేషన్ అబ్జర్వ్ చేస్తే తాజాగా సిబిఐ అనేది ఇంటర్పోల్తో కలిసి ఆపరేషన్ హెచ్ఈ సిక్స్ను నిర్వహించడం జరిగింది. Okay, Interpol International Criminal Police Organisation ఆధ్వర్యంలో సిబిఐ అనేది ఈ ఆపరేషన్ హెచ్ఈ సిక్స్ను నిర్వహించడం జరిగింది. సైబర్ దాడులకు వ్యతిరేకంగా ఈ ఆపరేషన్ను నిర్వహించడం జరిగింది. ఎవరెవరంటే సిబిఐ మరియు ఇంటర్పోల్. ఏ ఆపరేషన్ అంటే operation H E six. Okay, operation H E సిక్స్ను నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ బుక్స్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా శివకుమార్ మోహనక్ గారు అబవ్ అండ్ బియాండ్ పుస్తకాన్ని రచించడం జరిగింది. Okay, above and beyond exploring the amazing world of aviation అనే పేరుతో శివకుమార్ మోహనక్ గారు ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. ఈ పుస్తకాన్ని ఎవరు ఆవిష్కరించారంటే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ బుక్ నేమ్ ఏమిటి అంటే above and beyond exploring the amazing world of aviation అనే పేరుతో ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. ఈ పుస్తకానికి ఆథర్ ఎవరు అంటే శివకుమార్ మోహనక్ గారు, డిప్యూటీ ఇన్స్పెక్టర్ జనరల్ సిఐఎస్ఎఫ్కు డిఐజీ. ఇతని నేమ్ శివకుమార్ మోహనక్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ, దీపావళిని అధికారిక సెలవుగా తాజాగా అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రం అనేది ప్రకటించడం జరిగింది. ఓకే, అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రం దీపావళి రోజున అధికారిక సెలవుగా ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు అమెరికాలోని కేవలం రెండు రాష్ట్రాలు మాత్రమే దీపావళిని హాలిడేగా ప్రకటించడం జరిగింది. తాజాగా కాలిఫోర్నియా కూడా మూడో రాష్ట్రంగా నిలవడం జరిగింది. ఓకే, ఇప్పటి వరకు పెన్సిల్వేనియా, కనెక్టికట్, కాలిఫోర్నియా ఈ మూడు కూడా దీపావళి రోజున హాలిడేగా ప్రకటించడం జరిగింది. ఇప్పుడు మనం ఈ tenth October current affairs discuss చేస్తే మొదటిగా నోబెల్ శాంతి బహుమతి అనేది తాజాగా ఈరోజు రెండున్నర గంటలకు ప్రకటించడం జరిగింది. ఓకే, ఆల్రెడీగా నోబెల్ శాంతి బహుమతులు అనేది బహుకరించడం జరిగింది. రేపటి రోజున నోబెల్ బహుమతులు అన్నీ కూడా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. మనం నెక్స్ట్ వీడియోలో ఈ నోబెల్ ప్రైజెస్కు రిలేటెడ్గా మనం ఎంటైర్ ఒక క్లాస్లో డిస్కస్ చేద్దాం. పర్టికులర్గా ఈరోజు ఎందుకు మనం ఈ నోబెల్ పీస్ ప్రైజ్ని డిస్కస్ చేయడం జరిగింది అంటే ఈ నోబెల్ పీస్ ప్రైజ్ కోసం అమెరికా అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్ గారు చాలా విపరీతంగా కృషి చేయడం జరిగింది. ఈ నోబెల్ బహుమతి కోసం అనేక అబద్ధాలు కూడా ఆడడం జరిగింది. ఓకే, అందువల్ల మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఇయర్ ప్రకటించిన ఈ నోబెల్ పీస్ ప్రైజ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఈ నోబెల్ శాంతి బహుమతిని ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే వెనిజులాకు చెందిన మారియా కొరీనా మచాడో గారు గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఈమె వెనిజులా దేశానికి చెందిన పర్సన్. ఈమె రాజకీయ నాయకురాలు మరియు ప్రజాస్వామ్య హక్కులకు ఉద్యమకారిణిగా నిలవడం జరిగింది. వెనిజులా ప్రజల ప్రజాస్వామ్య హక్కుల కోసం నియంతృత్వ పాలనను వ్యతిరేకంగా ఆమె నిరంతరం కూడా కృషి చేయడం జరిగింది. ఓకే, వెనిజులాలో ప్రజాస్వామ్య మార్పు కోసం ఈమె తీవ్రంగా కృషి చేయడం జరిగింది. ఈమె చేసిన పోరాటానికి కృషికి గాను ఈ నోబెల్ ప్రైజ్ అనేది అందడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై ఐదు నోబెల్ శాంతి బహుమతిని ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే మారియా కొరీనా మచాడో గారు గెలుచుకోవడం జరిగింది. ఈమె వెనిజులా దేశానికి చెందిన పర్సన్. ఈ నోబెల్ ప్రైజెస్ కోసం ఎంటైర్గా ఒక వీడియోను చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో వీటి గురించి ఫుల్ లెంత్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇనిషియేటివ్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా గ్రేట్ గ్రీన్ వాల్ ఇనిషియేటివ్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. దీనిని అభివృద్ధి చేయడానికి ఆఫ్రికన్ యూనియన్ అనేది తీవ్రంగా ఇబ్బందులు అనేది పడడం జరుగుతుంది. అందువలన ఈ గ్రేట్ గ్రీన్ వాల్ ఇనిషియేటివ్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. దీన్ని ఎప్పుడు ప్రారంభించారు అంటే రెండు వేల ఏడులో ఈ గ్రేట్ గ్రీన్ వాల్ ఇనిషియేటివ్ను ప్రారంభించడం జరిగింది. దీన్ని ఎవరు ప్రారంభించారు అంటే ఆఫ్రికన్ యూనియన్ వాళ్ళు దీన్ని ప్రారంభించడం జరిగింది. పర్టికులర్గా ఆఫ్రికన్లో సహారా ఎడారి గుండా ఈ గ్రేట్ గ్రీన్ వాల్ ఇనిషియేటివ్ను తీసుకురావడం జరుగుతుంది. Mauritius, Mali, Niger, Chad, Sudan, Ethiopia ఇటువంటి దేశాల గుండా ఈ గ్రేట్ గ్రీన్ వాల్ ఇనిషియేటివ్ను తీసుకురావడం జరుగుతుంది. ఎడారి చుట్టూ, ఎడారి మధ్యలో కూడా ఇట్లా మనకి చెట్లను నాటడం జరుగుతుంది. ఓకే, ఈ గ్రేట్ గ్రీన్ వాల్ ఇనిషియేటివ్ ద్వారా ఈ ఎడారి మధ్యలో ఇలా చెట్లను నాటడం జరుగుతుంది. దీని యొక్క ప్రధాన లక్ష్యాలు మనం అబ్జర్వ్ చేస్తే క్షీణించిన వెయ్యి మిలియన్ హెక్టార్ల భూమిని పునరుద్ధరించడం, రెండు వేల ముప్పై నాటికి రెండు వందల యాభై మిలియన్ టన్నుల కార్బన్ను వేరు చేయడం, పది మిలియన్ల గ్రీన్ జాబ్స్ను సృష్టించడం, సెహెల్ ప్రాంతంలో వ్యవసాయ యోగ్యమైన భూమి మొత్తాన్ని పెంచడం, వాతావరణ మార్పు, కరువు, సంఘర్షణ మరియు వలసల సమస్యలకు స్థిరమైన పరిష్కారాన్ని అందించడం కోసం ఈ ఇనిషియేటివ్ను తీసుకురావడం జరిగింది. ఇనిషియేటివ్ను ఎప్పుడు ప్రారంభించారు అంటే రెండు వేల ఏడులో దీన్ని ప్రారంభించారు. ఎవరు అంటే ఆఫ్రికన్ యూనియన్ వాళ్ళు దీన్ని తీసుకురావడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే సహారా ఎడారి దక్షిణ సరిహద్దు ప్రాంతాల్లో చెట్లతో కూడిన ఒక పచ్చని గోడను నిర్మించడం ఈ ఇనిషియేటివ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకే, గ్రీన్ బెల్ట్ను నిర్మించడం ఈ ఇనిషియేటివ్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీని ద్వారా డిజర్టిఫికేషన్ మరియు భూసార నష్ట సమస్యలకు పరిష్కారం అనేది లభించడం జరుగుతుంది. కానీ ఈ గ్రేట్ గ్రీన్ వాల్ ఇనిషియేటివ్ను తీసుకురావడంలో కీలకమైన ఛాలెంజెస్ను ఆఫ్రికా అనేది ఫేస్ చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఆర్థిక వనరుల కొరత, రాజకీయ అస్థిరత. అంటే ఆఫ్రికాలో ఎప్పుడు కూడా పొలిటికల్గా స్టేబుల్గా ఉండడం జరగదు. ఆఫ్రికాలో ఏ దేశం కూడా పొలిటికల్గా స్టేబుల్గా ఉండడం జరగదు. రాజకీయ అస్థిరత మరియు భద్రతా సమస్యలు, ప్రాంతీయ సమన్వయ లోపం, వాతావరణ మార్పుల్లో వేగవంతమైన ప్రభావం, స్థానిక సమాజాల యొక్క భాగస్వామ్యం చాలా తక్కువగా ఉండడం వల్ల ఇటువంటి సవాళ్ళను కీలకంగా ఫేస్ చేయడం జరుగుతుంది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఇది ఏ సంవత్సరం ప్రారంభమైంది, ఎవరు దీన్ని తీసుకొచ్చారు అనేది మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ మిసైల్స్ని మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా పాకిస్తాన్కు యుఎస్ఏ అనేది ఈ అడ్వాన్స్డ్ మీడియం రేంజ్ ఎయిర్ టు ఎయిర్ మిసైల్ను అందించడం జరిగింది. Okay, advanced medium range air to air మిసైల్ను పాకిస్తాన్కు ఎవరు ఇవ్వడం జరిగింది అంటే యుఎస్ఏ అనేది ఇవ్వడం జరిగింది. ఎందువల్ల అంటే తాజాగా పాకిస్తాన్ అనేది యుఎస్ఏకు తమ యొక్క భూమిలో ఉన్న అరుదైన అంటే రేర్ ఎర్త్ మెటల్స్కు ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఈ రేర్ ఎర్త్ మెటల్స్ కోసం పాకిస్తాన్ అనేది యుఎస్ఏతో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. దీనికి ప్రతిఫలంగా యుఎస్ఏ అనేది పాకిస్తాన్కు ఈ మిసైల్ను అందించడం జరుగుతుంది. ఓకే, ఈ మిసైల్ నేమ్ ఏమిటి అంటే AIM one twenty. AIM one twenty అనేది ఒక advanced medium range air to air missile. దీన్ని ఏ దేశం అందిస్తుందంటే యుఎస్ఏ అనేది పాకిస్తాన్కు అందించడం జరుగుతుంది. పర్టికులర్గా ఈ ఎయిమ్ వన్ ట్వంటీ మిసైల్ మనం అబ్జర్వ్ చేస్తే దీని పూర్తి నేమ్ ఏమిటి అంటే advanced medium range air to air missile. దీన్ని ఏ దేశం అభివృద్ధి చేసింది? అమెరికా అనేది పంతొమ్మిది వందల డెబ్బైలో దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి యుఎస్ఏ అనేది దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. దీన్ని ఏ సంస్థ తయారు చేసింది అంటే రేథియాన్ టెక్నాలజీ వాళ్ళు, పర్టికులర్గా అమెరికన్ సంస్థ దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. దీని యొక్క రేంజ్ని అబ్జర్వ్ చేస్తే సుమారు ఇది వంద నుంచి నూట అరవై కిలోమీటర్ల వరకు వెళ్ళడం జరుగుతుంది. వేగం అనేది మ్యాక్ ఫోర్ వరకు ఉండడం జరుగుతుంది. దీని వేగం అనేది మ్యాక్ ఫోర్. ఇది సుమారు నూట అరవై కిలోమీటర్ల వరకు వెళ్ళడం జరుగుతుంది. ఇది బియాండ్ విజువల్ రేంజ్ సిస్టమ్ కంబాట్కి అనుకూలంగా ఇది వర్క్ చేయడం జరుగుతుంది. దీన్ని F fifteen, F sixteen, F eighteen, F twenty two, F thirty five, Europe fighter Typhoon, Gripen వంటి మొదలైన యుద్ధ విమానాల నుంచి దీన్ని ప్రయోగించవచ్చు. ఓకే, ఈ మిసైల్ను ఈ యుద్ధ విమానాల నుంచి ప్రయోగించవచ్చు. ఇప్పటి వరకు యుఎస్ఏ అనేది ఈ మిసైల్స్ను ఏ ఏ దేశాలకు ఇవ్వడం జరిగింది అంటే United Kingdom, Japan, Australia, NATO సభ్య దేశాలకు వీటిని ఇవ్వడం జరిగింది. ఈ దేశాలన్నిటి కూడా ఈ మిసైల్స్ను ఉపయోగించడం జరుగుతుంది. ఈ ఎయిమ్ వన్ ట్వంటీ మిసైల్స్ను ఈ దేశాలన్నీ కూడా ఉపయోగించడం జరుగుతుంది. ఇక్కడ మన పర్టికులర్గా ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ మిసైల్ ఏ దేశం ఇస్తుందంటే యుఎస్ఏ ఇస్తుంది. ఏ దేశానికి? పాకిస్తాన్కి. దీని యొక్క name AIM one twenty advanced medium range air to air missile. Okay, పర్టికులర్గా ఇది air to air missile system. ఇప్పుడు మనం దీని యొక్క ఇంపాక్ట్ అనేది భారతదేశం యొక్క పర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే భారతదేశం కూడా మనకి ఈ బియాండ్ విజువల్ రేంజ్ మిసైల్స్ను చాలా కలిగి ఉండడం జరిగింది. అందులో అస్త్ర మిసైల్ అనేది చాలా కీలకంగా వ్యవహరించడం జరుగుతుంది. ఆఫ్ కోర్స్ పాకిస్తాన్ దగ్గర ఎన్ని మిసైల్స్ ఉన్నా కూడా భారత్ దగ్గర స్ట్రాంగ్ డిఫెన్స్ సిస్టమ్ కూడా ఉండడం జరిగింది. Okay, S four hundred Russia నుంచి దిగుమతి చేసుకున్న S four hundred defence system మరియు బారక్ అటువంటి డిఫెన్స్ సిస్టమ్తో భారత్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండడం జరిగింది. మొన్న మనం ఆపరేషన్ సింధూర్లో అబ్జర్వ్ చేస్తే ఎటువంటి పాకిస్తాన్ మిసైల్ కూడా భారత భూభాగంలోకి చేరడం జరగలేదు. ఓకే, ప్రతిదీ కూడా భారత డిఫెన్స్ సిస్టమ్ అనేది సమర్థవంతంగా ఎదుర్కోవడం జరిగింది. అటువంటి అంత పటిష్టంగా భారత యొక్క డిఫెన్స్ సిస్టమ్ అనేది ఉండడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ మిసైల్ సిస్టమ్ పర్టికులర్గా పాకిస్తాన్ దగ్గర ఉన్న ఈ మిసైల్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న అగ్రికల్చర్కి రిలేటెడ్గా ఉన్న ప్రోగ్రామ్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా అగ్రి ఈనిక్స్ ప్రోగ్రామ్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది.
ఈ ప్రోగ్రామ్ను ఏ మినిస్ట్రీ ప్రకటించింది అంటే పర్టికులర్గా MeitY Ministry of Electronics and Information Technology వారు. ఓకే, అగ్రికల్చర్ రిలేటెడ్గా ఉన్న ఈ ప్రోగ్రామ్ను IT సెక్టార్కు చెందిన మినిస్ట్రీ అనేది ప్రకటించడం జరిగింది. ఓకే, దీన్ని అగ్రి మినిస్టర్ అనేది ప్రకటించడం జరగలేదు. అందువల్ల మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏ మినిస్ట్రీ దీన్ని తీసుకురావడం జరిగింది అంటే MeitY Ministry of Electronics and Information Technology వారు దీన్ని ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమం కింద వ్యవసాయ సాంకేతికలో ఆవిష్కరణలు మరియు డిజిటల్ పరిష్కారాలను విస్తరించడానికి దీన్ని తీసుకురావడం జరిగింది. ఓకే, పర్టికులర్గా ఏ సంస్థ అంటే ఏ మినిస్ట్రీ దీన్ని తీసుకొచ్చింది అంటే ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వాళ్ళు దీన్ని తీసుకురావడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ కింద పర్టికులర్గా అబ్జర్వ్ చేస్తే artificial intelligence, internet of things, machine vision, sensor network ఇటువంటి ఆధునిక సాంకేతికలను వ్యవసాయ రంగంలో ఏకీకృతం చేయడం జరుగుతుంది. ఓకే, ఈ ఐఓటీ కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ ఈ అగ్రికల్చర్లో ఏకీకృతం చేయడం జరుగుతుంది. దీని యొక్క లక్ష్యం ఏమిటి అంటే రైతులు మరియు గ్రామీణ సమాజాలపై నేరుగా ప్రభావం చూపే రంగాలైన ఈ అగ్రికల్చర్ సెక్టార్పై డిజిటల్ ఖచ్చితత్వం, డిజిటల్ ప్రిసిషన్ను తీసుకురావడం ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి నోడల్ ఏజెన్సీగా ఎవరు వ్యవహరించడం జరుగుతుంది అంటే Centre for Development of Advance Computing C DAC వాళ్ళు దీనికి నోడల్ ఏజెన్సీగా ఉండడం జరుగుతుంది. సీడాక్ కోల్కతా వాళ్ళు దీనికి నోడల్ ఏజెన్సీగా ఉండడం జరుగుతుంది. ఓకే, ఈ అగ్రి ఈనిక్స్ను ఏ మినిస్ట్రీ తీసుకొచ్చిందంటే మైటీ దీన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఏ సంస్థ దీనికి నోడల్ ఏజెన్సీగా ఉండడం జరుగుతుంది అంటే సీడాక్ కోల్కతా వాళ్ళు దీనికి నోడల్ ఏజెన్సీగా ఉండడం జరుగుతుంది. ఓకే, పర్టికులర్గా ఈ సీడాక్ మన ఎస్ఎన్టీలో కూడా చాలా ఇంపార్టెంట్. ఈ సీడాక్ యొక్క ఫుల్ ఫామ్ ఏమిటి? Centre for Development of Advance Computing. దీన్ని ఎప్పుడు స్థాపించారు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో దీన్ని స్థాపించడం జరిగింది. దీన్ని ఎందుకు స్థాపించారు అంటే భారతదేశం అనేది అధికంగా మనం సూపర్ కంప్యూటర్ను దిగుమతులపై ఆధారపడడం జరిగింది. ఓకే, అప్ టు పంతొమ్మిది వందల తొంభై వరకు కూడా సూపర్ కంప్యూటర్స్ అనేవి అమెరికా నుంచి దిగుమతులపై ఆధారపడడం జరిగింది. ఈ దిగుమతులను తగ్గించడం కోసం భారత ప్రభుత్వం అనేది ఈ సీడాక్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సీడాక్ అనేది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మొట్టమొదటి స్వదేశీ సూపర్ కంప్యూటర్ను నిర్మించడం జరిగింది. దాని పేరే Param eight thousand. Param eight thousand అనే సూపర్ కంప్యూటర్ను ఏ సంవత్సరంలో నిర్మించింది అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో దీన్ని నిర్మించడం జరిగింది. ఎస్ఎన్టి విభాగంలో మనకి ఈ సూపర్ కంప్యూటర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడ ఈ సీడాక్ అనేది ఈ అగ్రి ఈనిక్స్ను నోడల్ ఏజెన్సీగా వ్యవహరించడం జరుగుతుంది. ఏ మినిస్ట్రీ అంటే Ministry of Electronics and Information Technology. Next వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పోర్టల్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ద్రవ్య పోర్టల్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. Okay, digitised retrieval application for AYUSH multi aspect yardstick అనే పోర్టల్ను తీసుకురావడం జరిగింది. ఈ పోర్టల్లో మొదటి దశలో వంద కీలక ఆయుష్ ఔషధ పదార్థాలపై సమాచారాన్ని ఇందులో అందించడం జరుగుతుంది. ఒక ఆయుష్ యొక్క ఔషధ పదార్థాల యొక్క సమాచారాన్ని ఈ పోర్టల్లో అందించడం జరుగుతుంది. దీన్ని ఎవరు అభివృద్ధి చేశారు అంటే Central Council for Research in Ayurveda Sciences వాళ్ళు దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఈ పోర్టల్ను ఎవరు అభివృద్ధి చేశారు అంటే C C R A S, Central Council for Research in Ayurveda Sciences వాళ్ళు దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఇది ఏ మినిస్ట్రీ కింద ఉండడం జరుగుతుంది అంటే ఇది ఆయుష్ మినిస్ట్రీ కింద ఉండే ఒక సంస్థ. ఇది ఆయుష్ మినిస్ట్రీ కింద పనిచేసే ఒక సంస్థ. దీని లక్ష్యం ఏమిటి అంటే ఆయుర్వేద పరిశోధనలో ఆధునిక సాంకేతికతలను అందించడం దీని యొక్క ప్రధాన లక్ష్యం. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ పోర్టల్ను ఎవరు అభివృద్ధి చేశారు అంటే Central Council for Research in Ayurveda Sciences వాళ్ళు దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఈ పోర్టల్లో ముఖ్యంగా మనము ఆయుర్వేదం గురించి, botany, chemistry, pharmacy, pharmacology, safety data ఇటువంటి వివరాలన్నీ కూడా మనం ఈ పోర్టల్లో లభించడం జరుగుతుంది. ఈ పోర్టల్ ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే భారతదేశంలోనే మొట్టమొదటి ఓకే మొట్టమొదటి రోబోటిక్ సహాయంతో కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స అనేది ఎయిమ్స్ న్యూఢిల్లీ వాళ్ళు నిర్వహించడం జరిగింది. ఓకే, రోబోట్ సహాయంతో కిడ్నీని మార్చడం జరిగింది. ఎవరు అంటే AIIMS New Delhi, All India Institute of Medical Sciences New Delhi వాళ్ళు రోబోట్ సహాయంతో ఈ కిడ్నీని మార్చడం జరిగింది. ఇది భారతదేశంలోనే మొదటిసారిగా రోబోట్ని ఉపయోగించి ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అనేది చేయడం జరిగింది. ఒక రోబోట్ను ఉపయోగించి ఇక్కడ కిడ్నీని ట్రాన్స్ప్లాంట్ అనేది చేయడం జరిగింది. ఈ శస్త్రచికిత్సను డాక్టర్ వీరేందర్ కుమార్ బన్సాల్ నేతృత్వంలో నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఏ హాస్పిటల్ వీటిని నిర్వహించడం జరిగింది అంటే ఎయిమ్స్ న్యూఢిల్లీ వాళ్ళు వీటిని నిర్వహించడం జరిగింది. ఇది భారతదేశంలోనే మొట్టమొదటి రోబోట్ సహాయంతో కిడ్నీని మార్చడం జరిగింది. ఏ హాస్పిటల్? ఎయిమ్స్ న్యూఢిల్లీ వాళ్ళు దీన్ని మార్చడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఐఐటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఐఐటి పాల్కాడ్, కేరళకు చెందిన ఐఐటి పాల్కాడ్ అనేది మైనారిటీ వ్యవహారాల మంత్రిత్వ శాఖతో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఒక ఒక ఎంఓయును ఐఐటి పాల్కాడ్ అనేది మినిస్ట్రీ ఆఫ్ మైనారిటీతో కుదుర్చుకోవడం జరిగింది. మినిస్ట్రీ ఆఫ్ మైనారిటీతో కుదుర్చుకోవడం జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం ప్రధానమంత్రి విరాసత్ కా సంవర్ధన్ పథకం కింద నైపుణ్య అభివృద్ధిని అందించడం జరుగుతుంది. ఓకే, పిఎం వికాస్ పథకం కింద నైపుణ్య అభివృద్ధిని ఈ ఐఐటి పాల్కాడ్ వాళ్ళు అందించడం జరుగుతుంది. ప్రధాన లక్ష్యం ఏమిటి అంటే మైనారిటీ వర్గాల యువతకు టెక్నాలజీ ఆధారిత నైపుణ్య శిక్షణ అందించడం, ఐఐటీల నైపుణ్య మరియు పరిశోధన సామర్థ్యాలను సమాజ అభివృద్ధితో అనుసంధానం చేయడం, ఉద్యోగ అవకాశాలు, వ్యాపార అభివృద్ధి, టెక్నోప్రెన్యూర్షిప్ను ప్రోత్సహించడం, మైనారిటీ సమాజాలకు సమాన అవకాశాలు, స్వయం సాధికారత కల్పించడం ఈ ఎంఓయు యొక్క ముఖ్య లక్ష్యం. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఈ పిఎం వికాస్ స్కీమ్ను మనం అబ్జర్వ్ చేస్తే ఈ పిఎం వికాస్ ఫుల్ ఫామ్ ఏమిటి? ప్రధానమంత్రి విరాసత్ కా సంవర్ధన్. దీన్ని ఏ మినిస్ట్రీ తీసుకురావడం జరిగింది అంటే మైనారిటీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ దీన్ని తీసుకురావడం జరిగింది. ప్రధాన లక్ష్యం ఏమిటి? మైనారిటీ వర్గాలకు ఆర్థిక, విద్య మరియు నైపుణ్య అభివృద్ధి అనేది అందించడం జరుగుతుంది. ఓకే, ఈ స్కీమ్ కూడా మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఏ ఐఐటితో ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది అంటే ఐఐటి పాల్కాడ్తో ఒప్పందం అనేది కుదుర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా మెడగాస్కర్కు కొత్త ప్రధానమంత్రిని అపాయింట్ చేయడం జరిగింది. ఓకే, మెడగాస్కర్కు జనరల్ రూఫిన్ ఫార్చునట్టి జాఫీ సాంబో గారు కొత్త ప్రధానమంత్రిగా ఎన్నికవడం జరిగింది. ఓకే, ఆర్మీ జనరల్ అయిన ఈ జాఫీ సాంబో గారు కొత్త ప్రధానమంత్రిగా ఎన్నికవడం జరిగింది. ఈ ప్రధానమంత్రి ఎన్నికను అధ్యక్షుడైన ఆండ్రీ రాజోలిన్ గారు నియమించడం జరిగింది. ఓకే, ఈ ప్రధానమంత్రిగా ఎన్నికైన ఇతను అధ్యక్షుడు ఆండ్రీ రాజోలినా గారు నియమించడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ మడగాస్కర్కు కొత్త ప్రధానమంత్రి ఎవరు అంటే జనరల్ రూఫిన్ ఫార్చునట్టి జాఫీ సాంబో గారు కొత్త ప్రధానమంత్రి. ఈ మడగాస్కర్కు అధ్యక్షుడిగా ఎవరు ఉండడం జరిగింది అంటే ఆండ్రీ రాజోలినా గారు అధ్యక్షుడిగా ఉండడం జరిగింది. పర్టికులర్గా ఇక్కడ మనం మెడగాస్కర్ని అబ్జర్వ్ చేస్తే మెడగాస్కర్ అనేది ఎక్కడ ఉండడం జరిగింది అంటే ఆఫ్రికా కాంటినెంట్కు ఆనుకొని మెడగాస్కర్ అనేది ఉండడం జరిగింది. ఓకే, భారతదేశం అనేది ఇక్కడ ఉంటే మెడగాస్కర్ అనేది ఇక్కడ ఉండడం జరిగింది. ఇది ఆఫ్రికాను ఆనుకొని ఈ మెడగాస్కర్ అనేది ఉండడం జరిగింది. దీని యొక్క కరెన్సీ ఏమిటి అంటే అరియారి. దీని యొక్క కరెన్సీ అరియారి. అధ్యక్షుడు ఆండ్రీ రాజోలినా. భాషలు మలగాసి, ఫ్రెంచ్. ఈ మెడగాస్కర్లో మలగాసి మరియు ఫ్రెంచ్ భాషలను మాట్లాడడం జరుగుతుంది. దీని యొక్క కరెన్సీ ఏమిటి అంటే అరియారి. ఓకే, మలగాసి, అరియారి అనేది దీని యొక్క కరెన్సీ. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా భారతదేశపు తొలి మిస్సెస్ యూనివర్స్గా షెర్రీ సింగ్ గారు నిలవడం జరిగింది. ఓకే, భారతదేశపు తొలి మొట్టమొదటి మిస్సెస్ యూనివర్స్గా షెర్రీ సింగ్ గారు నిలవడం జరిగింది. తాజాగా మిస్సెస్ యూనివర్స్ పోటీలు అనేవి ఫిలిపైన్స్లో నిర్వహించడం జరిగింది. ఈ ఫిలిపైన్స్లోని షెర్రీ సింగ్ గారు టాప్లో నిలవడం జరిగింది. ఓకే, ఈ ఫిలిపైన్స్లో మనీలా నగరంలో జరిగిన ఈ Missus Universe twenty twenty five పోటీలో భారతదేశానికి చెందిన షెర్రీ సింగ్ గారు గెలవడం జరిగింది. ఈమె భారతదేశపు తొలి మిస్సెస్ యూనివర్స్ కిరీటాన్ని గెలుచుకోవడం జరిగింది. ఓకే, మిస్సెస్ యూనివర్స్ కిరీటాన్ని గెలుచుకోవడం జరిగింది. ఈ మిస్సెస్ యూనివర్స్లో టోటల్గా నూట ఇరవైకి పైగా మహిళలు పాల్గొనడం జరిగింది. అందులో భారతదేశానికి చెందిన షెర్రీ సింగ్ గారు గెలవడం జరిగింది. ఈమె భారతదేశపు తొలి మిస్సెస్ యూనివర్స్. ఓకే, భారతదేశపు తొలి మిస్సెస్ యూనివర్స్. అవి ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ మరియు టెలిగ్రామ్ ఇవ్వడం జరిగింది. వీటి రెండింటిలో కూడా ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you, thank you for watching.